సూళ్లూరుపేటలో వెలసియున్న శ్రీ చెంగాళమ్మ అమ్మవారి ఆలయంలో పౌర్ణమి వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా అర్చకులు అమ్మవారికి చండీయాగాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. అమ్మనీకి విశేష పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా సూళ్లూరుపేటకి చెందిన డాక్టర్ సాయిబాబా, డాక్టర్ మస్తానమ్మ దంపతులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో కలత్తూరు రామమోహన్ రెడ్డి, ధర్మకర్తల మండలి సభ్యులు ముప్పాల చంద్రశేఖర్ రెడ్డి, మాజీ సభ్యులు చిట్టేటి పెరుమాళ్లు తదితరులు పాల్గొన్నారు.
అయిపోయిందా అని అడిగా.
దాభ్య స్వాహ ఆదిభ్యోభ్యో శోచంతేభ్య నమః భువనస్య పదయస్య ఉపరిగ్రహాయుధ.
పురస్తభ్యగుంసవిదాయదో గచ్ఛాం విశ్వే భరజనేభిः అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిర్దుర్గాయ విశ్వాः యోశ్చ వృద్ధి బహుళాన వర్గీ భవాతోకాయతనయాయ సంయో ప్రకారలోకానాదో బుద్ధిజీర్ణహదో వృందః దక్షిణామాద్రాజనే ప్రాచ్యేద హవిర్భరంత్యగ్నే.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఆరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు twills shirts. Branded men's wear pi buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.